ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. కామారెడ్డి జిల్లా AITUC కౌన్సిల్ సమావేశం R&B guest హౌస్లో నిర్వహించడం జరిగింది. కౌన్సిల్ సమావేశానికి AITUC రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర కార్యదర్శి ఎండి యూసఫ్, ఎస్ బాలరాజు మరియు కామారెడ్డి AITUC జిల్లా ఇన్ఛార్జ్ why Omayya, AITUC senior నాయకులు, ప్రముఖ న్యాయవాది విఎల్ నరసింహారెడ్డి కౌన్సిల్ సమావేశమునకు హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా AITUC రాష్ట్ర అధ్యక్షులు, కార్యదర్శులు మాట్లాడుతూ,
ఎన్ని గంటలు విశ్రాంతి ఉండాలి, ఎన్ని గంటలు వినోదం ఉండాలి, ఆ విధంగా 8 గంటల పని కోసం పోరాటాలు, ఉద్యమాలు గత 30 సంవత్సరాలు, అంటే 86 ముందే అనేక సంవత్సరాలుగా పోరాటాలు, ఉద్యమాలు చేస్తూ మే 1వ తారీఖు 1986 రోడ్డు మీద సమ్మె చేసి యజమాన్యాల మీద పోరాటాలు, ఉద్యమాలు చేసి ఆ రోజు జరిగినటువంటి ఏదైతే సమ్మెలో పాల్గొన్నటువంటి కార్మికుల మీద మరి జరిగినటువంటి దాడిలో 8 మంది చనిపోతే దాని యొక్క గుర్తుతోటే మనం మే 1వ తారీఖు నాడు పెద్ద ఎత్తున ఇప్పటికీ కార్యక్రమం. కానీ ఆ మే 86లో వచ్చినటువంటి ఆ పోరాట స్ఫూర్తితోటి ఇక్కడ కూడా ఇండియాలో కార్మిక వర్గం అలాంటి పోరాటాలు, ఉద్యమాలు చేయాలని చెప్పేసి AITUC మొట్టమొదటిగా ఈ యొక్క బ్రిటిష్ ప్రభుత్వంలో ఏర్పడ్డది. ఆ రోజు అంటే ఇప్పుడు అక్టోబర్ 31, 1920లో AITUC ఏర్పడితే ఇప్పటిదాకా యూసుఫ్ గారు మీకు అన్ని చట్టాలు చెప్పిండు. అవన్నీ AITUC పోరాటాల వల్ల, ఉద్యమాల వల్లనే ఆ చట్టాలు వచ్చినాయి. 1952 వరకు ఈ దేశంలో మరొక సంఘం లేదు AITUC తప్ప. 52 తర్వాత CITU ఇతర సంఘాలు ఏర్పడ్డాయి. ఆ ఏర్పడినటువంటి సంఘాలు కూడా నామమాత్రంగా ఉన్నప్పటికీ AITUC పోరాటాలలో, ఉద్యమాలలో పాల్పంచుకున్నటువంటి పార్టీ. AITUC అప్పుడు ఏర్పడితే కమ్యూనిస్టు పార్టీ CPI మరి 1925లో ఏర్పడింది. అంటే 1920లో AITUC ఏర్పడితే 25లో CPI communist party ఏర్పడింది. ఇది మనం చూస్తే 5 సంవత్సరాల తర్వాత కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడ్డా కమ్యూనిస్ట్ పార్టీ ఆశయము, ఉద్దేశాలు, AITUC ఉద్దేశాలు, ఆశయాలు ఇద్దరికీ దగ్గరగా ఉన్నాయి. దగ్గరగా అంటే ఏంది? కమ్యూనిస్ట్ పార్టీ కూడా ఏం చెప్తుంది? కార్మిక వర్గం నాయకత్వాన పోరాటాలు, ఉద్యమాలు చేసి ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడిదారీ విధానాన్ని అంతం చేసి సోషలిజాన్ని, కార్మిక రాజ్యాలను తేవాలనేది ఏకైక లక్ష్యం. భారతదేశంలో కూడా కమ్యూనిస్ట్ పార్టీ నిన్ననే ఒక సమావేశం జరిగింది. దాని నివేదికలు కూడా పొందుపరచరు. కార్మిక వర్గ నాయకత్వాన్ని పోరాటాలు, ఉద్యమాలు వస్తాయి. ఆ ఉద్యమాల ద్వారా ఈ దేశంలో సోషలిజం వస్తుంది.
అలాంటి పరిస్థితుల్లో AITUC మీద, AITUC అనుబంధ సంఘాల మీద, అందులో పనిచేసేటువంటి ప్రతి ఒక్కరి మీద వ్యక్తిగతంగా బాధ్యత ఉంది. మనము పోరాటాలు ఉద్యమాలు చేయడమే కాదు, ఇప్పుడు మనం ఇక్కడ ఉంటే మంచిగా తిండి తింటాం, లేదంటే ఛాయ్ తాగుతాం, భోజనం చేస్తాం. ఇందాక నరసింహారెడ్డి గారు చెప్పినట్టు సాయంత్రం కాగానే మందు తాగిపోతారు. అయితే అసలు మీకే పైసలు లేకుండా మందు ఎవరు తాగిస్తారు? మీరే చెప్తారుగా, పైసలు లేవు మహాప్రభు, మాకు పైసలు ఇవ్వమని మీరు అడుగుతారు. మీరంటారేంటి? జనరల్గానే చెప్తున్నాను నేను కూడా. మరి అదే నిజమైతే మనము మందు తాగే సంఘం అయితే కాదు. అందుకోసం ఎందుకంటే మన ఉద్దేశం, మన ఆశయం గొప్పది, దాన్ని సాధించేందుకోసం మనం పనిచేయాలి. ఇలాంటి పరిస్థితుల్లో AITUCగా అందులో మన మీద బాధ్యత ఎక్కువ ఉందని చెప్తున్నాం. ఆ బాధ్యతలో భాగంగా ఇప్పటిదాకా కార్మిక చట్టాలు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కోడ్లు చెప్పిండు. కానీ మనం ఏమంటున్నామంటే మనలాంటి కమ్యూనిస్ట్ పార్టీలు ఇంకా కొన్ని ఉన్నాయి, నక్సలైట్లు ఉన్నారు, వాళ్లకు నిద్ర లేదు, తిండి లేదు, ఇల్లు ఉండదు, అడవులలో, చెట్లల్లో, గూడల్లో, చీకట్లో, జంతువుల మధ్యన రోజు ఒక కన్ను మూస్తే ఒక కన్ను తెరిచి ఉప్పుడు ఉపాసం ఉండి అనేక రోగాలకు అవస్థలకు గురై వాళ్ళు ఒక పక్క త్యాగాలు చేస్తారు. వాళ్ళు మనలాగా సుఖాలు అనుభవిస్తలేరు, మనలాగా ఎవరు డబ్బులు ఇస్తలేడు, ఉంటే తింటారు, లేకుంటే సప్పాంట పడతారు. ఇలాంటి పరిస్థితుల్లో నక్సలైట్ ఒక పక్క మరి సాయుధ పోరాటం చేస్తున్నారు, ఇప్పటికీ చేస్తున్నారు. కానీ కమ్యూనిస్ట్ పార్టీ తెలంగాణలో వచ్చినప్పుడు మన దగ్గర వస్తే మన దగ్గర కూడా 1946 నుంచి 51 వరకు, 46 నుంచి 1951 వరకు సాయుధ పోరాటం జరిగింది. తెలంగాణలో ఎవరి మీద చేసినాం? ఎవరి మీద చేసినాం? ఇక్కడ నాది నైజాం రజాకర్ల మీద. అదే సందర్భంలో మనం ఇక్కడ ఈ చేస్తున్నటువంటి సందర్భంలోనే అనేక మంది చనిపోయారు. 4500.
పరిస్థితులు కొన్ని మనకి ఇక్కడ ఉన్నాయి. ఇక్కడే కాదు, చాలా జిల్లాల్లో ఉన్నాయి. మనం ఏదో సపరేట్గా కామారెడ్డిని కాదు, అవన్నీ పరిష్కారం చేయడానికి మన రాష్ట్ర కమిటీగా మేము పూర్తి స్థాయిలో ప్రయత్నాలు చేస్తాం. ఇక ఆర్టీసీలో సమస్య, కేసీఆర్ గారు వచ్చేసి మొత్తం సంఘాలన్నీ రద్దు చేశారు. అంటే సంఘాలన్నీ రద్దు చేశారంటే సరిపోద్దా? రద్దు చేయడానికి ఆయన ఎవడు? చట్టపరంగా ఆయనకు ఉన్నటువంటి అధికారం ఏంటి? ఒక పార్లమెంట్లో చట్టం ఆమోదం పొంది చట్టం అవుతుంది. ఒక బిల్లు ప్రవేశపెడితే ఆ బిల్లు పార్లమెంట్లో ఆమోదం పొంది చట్టం అవుతుంది. ఆ చట్టాన్ని మనం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సంబంధిత ప్రజలకి, అంటే ఇప్పుడు మనం కార్మికులం కాబట్టి కార్మిక చట్టాలు వస్తే మనం అమలు చేస్తాం.
ఆ కార్మిక చట్టాన్ని పార్లమెంటు చేసినటువంటి కార్మిక చట్టాన్ని ఏదైనా మార్పులు చేర్పులు కనుక చేయగలిగితే పార్లమెంటే చేయాలి. కేసీఆర్ రద్దు చేయడానికి వీలు ఉంటుందా? వీలు ఉండదు. మన వాళ్ళు బ్రహ్మాండమైన సమ్మె చేశారు, మిలిటెంట్ సమ్మె. కేసీఆర్ సంఘాన్ని రద్దు చేశారని భయపడిపోయారు. ఒక ఏఐటీసీ ధైర్యం చేసి ఒక కరపత్రం వేసింది. కరపత్రం వేసి అన్ని డిపోల దగ్గర తీసుకెళ్ళి పంచాం. నేనే స్వయంగా జీడిపంటల డిపో దగ్గర కూడా నిలబడ్డాను. మాతో మాట్లాడేవాడే లేడు, మొహోట్లా చేసుకొని పోతున్నారు మా కామ్రేడ్స్ అంతా. మేము కూడా ఓపికతో నిలబడ్డాం ఒక 2 గంటలు చూద్దాం సంగతి అని. ఒక ఆయన వచ్చిండు, ఆయన కరపత్రం చేశాడు. ఇంకోటి పట్టుకు ఇంకోటి పోలీసు వాళ్ళు వచ్చారు. పోలీసు వాళ్ళు వచ్చారు. మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికంటే కరపత్రం పంచుకునేటటువంటి ఈ ప్రజాస్వామ్య దేశంలో కరపత్రం అంటే ఇప్పుడు మన కార్మికులం కాబట్టి కార్మిక చట్టాలు వస్తే మనం అమలు చేస్తాం. ఆ కార్మిక చట్టాన్ని పార్లమెంటు చేసినటువంటి కార్మిక చట్టాన్ని ఏదైనా మార్పులు చేర్పులు కనుక చేయగలిగితే పార్లమెంటే చేయాలి. కేసీఆర్ రద్దు చేయడానికి వీలు ఉంటుందా? వీలు ఉండదు. మన వాళ్ళు బ్రహ్మాండమైన సమ్మె చేశారు, మిలిటెంట్ సమ్మె. కేసీఆర్ సంఘాన్ని రద్దు చేశారని భయపడిపోయారు. ఒక ఏఐటీసీ ధైర్యం చేసి ఒక కరపత్రం వేసింది. కరపత్రం వేసి అన్ని డిపోల దగ్గర తీసుకెళ్ళి పంచాం. నేనే స్వయంగా జీడిపంటల డిపో దగ్గర కూడా నిలబడ్డాను. మాతో మాట్లాడేవాడే లేడు, మొహోట్లా చేసుకొని పోతున్నారు మా కామ్రేడ్స్ అంతా. మేము కూడా ఓపికతో నిలబడ్డాం ఒక 2 గంటలు చూద్దాం సంగతి అని. ఒక ఆయన వచ్చిండు, ఆయన కరపత్రం చేశాడు. ఇంకోటి పట్టుకు ఇంకోటి పోలీసు వాళ్ళు వచ్చారు. పోలీసు వాళ్ళు వచ్చారు. మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికంటే కరపత్రం పంచుకునేటటువంటి ఈ ప్రజాస్వామ్య దేశంలో కరపత్రం ఎవరు తింటలే, ఎవరు చంపుతామని రాయాలి. దీంట్లో ఆర్టీసీ కార్మికుల సమస్యలు ఉన్నాయి, పరిష్కారం చేయమని కరపత్రంలో రాసాం. దీని మీద నీకేంటి అబ్జెక్షన్ ఉంటే చెప్పు. మేము ఇక్కడ ఎవరు కొట్టలే, ఏ డిపో మేనేజర్ని కొట్టలే, లేకపోతే ఏ బస్సు అద్దాలు పగల కొట్టలే, నువ్వు ఎందుకు వచ్చినావు ఇక్కడికి, మమ్మల్ని ఎందుకు వచ్చినావు అన్నారు. ఈ పోలీసు వాళ్ళు సపోర్ట్ చేయకుండా వెళ్ళిపోయారు. ఏం కొట్లాడ కాకపోతే ఎందుకు పిలిచారంటే మన వాళ్ళు ఇంకా ధైర్యం వచ్చింది, ఇంకో ముగ్గురు నలుగురు వచ్చారు. అంటే ఆ ప్రయత్నం అంతటితో ఆగిపోయింది. తర్వాత దాన్ని కంటిన్యూషన్ చేయలేదు. అంటే మన వాళ్ళ డిమాండ్ ఏంటి, రేవంత్ రెడ్డి తోటి 2.5 గంటల సేపు ఏఐటీసీగా నేను బాలరాజు గారు మా ఇద్దరి నాయకత్వంలో ఒక 30 సంఘాల నాయకులను తీసుకెళ్ళి 2.5 అవర్స్ డిస్కస్ చేసాం. 2.5 గంటలు డిస్కస్ చేసాం. ఆర్టీసీకి సంబంధించి మన వెంకన్న, ఇక వెంకన్న ఏదో బాగా ఆయన దోస్తైనట్టు అది కాదు వెంకన్న, ఇది కాదు వెంకన్న అని అరగంట సేపు మాట్లాడాడు ఆర్టీసీ గురించి రేవంత్ రెడ్డి. వెంకన్న నా పక్కన కూర్చోన్నాడు.
ఇప్పుడు మన డిమాండ్ ఏంటిది? మన డిమాండ్ ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయాలి. విలీనం చేస్తే మనకేమొస్తుంది? దాని మీద రేవంత్ రెడ్డి కూడా మాట్లాడాడు, నువ్వు విలీనం చేస్తే నీకేమొస్తుంది? నీ ఆస్తులన్నీ నా అయిపోతాయి, గవర్నమెంట్ అయిపోతుంది, నమ్ముకుంటా. లేకపోతే ఏదన్నా ఊళ్ళో చెత్త ఎత్తట్లేదు, ట్రాక్టర్ ఉంది, డ్రైవర్ లేడు, నువ్వు అక్కడ పోయి డ్రైవర్గా పనిచేయమంటే నువ్వు పోవాలి. నీకు వచ్చే ఉపయోగం ఏంటిది? విలీనం చేయటం వల్ల మీకు వచ్చే ఉపయోగం ఏంది? నేను కూడా అదే చెప్తున్నా, సంఘం ఉండాలి, సంఘం ఉండాలి కాబట్టి సంఘాన్ని రికగ్నైజ్ చేస్తామని చెప్పి 6 నెలలు అయిందా మనకు మాట ఇచ్చి, 6 నెలలు అయింది. మరి ఇప్పుడు దాకా అజాబజా ఏం లేదు. దాన్ని పోరాటం చేయాలి. మనం ఏదో రిప్రజెంటేషన్ ఇవ్వగానే ముఖ్యమంత్రితోటే మాట్లాడామని చెప్పి చెప్పంగానే మన సమస్య పరిష్కారం అవుతుందని చెప్పి చెప్పట్లేదు. కానీ కొన్ని అయినాయి, మనం పోయిన దాంట్లో కొన్ని కొన్ని అయినాయి, అన్నీ కాదు, ముఖ్యమైనవి కాదు, మనకు కావాల్సిన ముఖ్యమైన సమస్యలు పరిష్కారం కాదు. తర్వాత మన దాంట్లో మళ్ళీ పంచాయతీ వచ్చేది తెలుసు కదా మీకు, కాదు కాదు, మన దాంట్లో పంచాయతీ వచ్చే మన జనరల్ సెక్రటరీ మన సంఘానికి రాజీనామా చేసి మళ్ళీ వేరే ఐఎన్టీయూసీలో చేరే ఆయన చేరిన తర్వాత మళ్ళీ ఆయన పంచాయతీ తీర్చడానికి మేము కూడా ఇన్వాల్వ్ అయ్యి ఇప్పుడు ఆయన్ని కూర్చొని ఆ లెక్కలు డొక్కలు మొత్తం చూస్తూ ఉన్నాం. ఇంకా అది పూర్తి పరిష్కారం కాలే, అది ఒక పక్కన ఉన్నది. ఇప్పుడు సమ్మె చేయాలని నోటీస్ ఇచ్చాము. సమ్మె చేయగలుగుతామా? అది కూడా అంచనా వేసుకోవాలి కదా. ఏదో గవర్నమెంట్ బెదిరించడానికి సమ్మె నోటీస్ ఇచ్చాం, నువ్వు రికగ్నైజ్ సంఘాన్ని చేయకపోతే మేము సమ్మె చేస్తామని చెప్పి కన్సిలేషన్లో పెట్టి ఇది చేస్తున్నాం. రేపు 7వ తారీఖు అని చెప్పి అనుకున్నాం. 7వ తారీఖు ఏమవుతుంది, ఏం చేయాలి అనేది ఏఐటీసీ నుంచి పూర్తి స్థాయిలో ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్కి సహాయ సహకారాలు ఉన్నాయి. మేము ప్రతి విషయంలో కూడా మేము సెక్రటరీ, ప్రెసిడెంటు, దాంట్లో మా ఇన్ఛార్జ్తో సహా, మా ఏఐటీసీ ఇన్ఛార్జ్ బోస్ గారు ఉన్నారు, బోస్ గారితో సహా మేము ముగ్గురం కలిసి ఆర్టీసీకి సంబంధించిన సమస్యలు పరిష్కారం చేయడానికి పూర్తి స్థాయిలో మనం ప్రయత్నాలు చేస్తాం. ఈ మధ్యలో మినిమం వేజెస్ బోర్డు ఒకటి ఖాయం చేయడం జరిగింది. ఆ బోర్డులో మన ఏఐటీసీ తరఫు నుంచి నన్ను మెంబర్గా తీసుకున్నారు. అంటే మన ఒక్కడనే తీసుకున్నారు మెంబర్గా, వేరే సంఘం వాడికి కూడా వాళ్ళు ఇవ్వలే. మొత్తం ఐఎన్టీయూసీ వాళ్ళే ఉన్నారు, అంటే కాంగ్రెస్ వాళ్ళు, మొత్తం కాంగ్రెస్ వాళ్ళే ఉన్నారు. అదేదో అక్కడ మోసం చేయడానికి ట్రై చేస్తామంటే ఇప్పుడు నేను ప్రతిపక్ష నాయకులాగా అక్కడ ఫైట్ చేయాల్సినటువంటి పరిస్థితి వస్తాం. సో అక్కడ కొట్లాడుతున్నాం. కొట్లాడినప్పుడు కనీస వేతనం 20